దేవుడంటే భయం లేని వారు, దేవునికి భయపడని వారు ఇలాంటి వ్యర్థమైన ప్రోగ్రామ్స్ చేస్తారండి. చూడండి నా దేవుడి ప్రజలారా, నిజంగా ఈరోజు ఏ వీడియోలో చూసినా, ఏ ఇన్స్టాగ్రామ్లో చూసినా, ఏ ఫేస్బుక్లో చూసినా, నా దేవుడి ప్రజలారా, ఏ యూట్యూబ్లో చూసినా కానీ ఈ కోయారే కోయారే అనే పాట గురించే మాట్లాడుతున్నారు, ఆ సేవకుని గురించే మాట్లాడుతున్నారు. అంతా అల్లరితో కూడిన ఆటపాటలు, ఎకిలి నవ్వులు, ఎకిలి చేష్టలు, అసలు ఏందండి చెప్పుకుంటేనే మైండ్ అసలు పిచ్చెక్కిపోతుంది. అసలు చూస్తుంటేనే అసహ్యం పుడుతుందండి. ఆ డాన్సులు ఏంటి, ఆ నవ్వులేంటి, బావా బామారుదులు అనుకోవడం ఏంటి, ఏంటండి? సేవకులమైన మీకు కనీసం ఒక బుద్ధి ఉందా? కనీసం ఇంకిత జ్ఞానం అనేది ఉందా? దేవుని చేతిలో బహుబలంగా వాడబడుతూ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడి ఈరోజు దేవుని ఆత్మ దుఃఖపడేలాగున, అనేకులు వేలెత్తి చూపించేలాగున, సేవకులు అంటే ఇలా ఉంటారు, క్రైస్తవ్యం అంటే ఇలా ఉంటుంది అనేలాగున అయిపోయిందండి. మిమ్మల్ని బట్టే కదా నా నామం అవమానాల పాలు అవుతుంది అని అంటాడండి దేవుడు. ఎలాంటి క్రియలు చూసినప్పుడు, ఇలాంటి అల్లరితో కూడిన ఆటపాటలు చూసినప్పుడు దేవుడు హృదయంలో సంతాపం పొందుతాడన్న విషయం మీకు తెలుసా? నిన్ను సేవకునిలే, నేనేం చేసినా నడుస్తుంది, నిన్ను సేవకునిలే కదా, నేను అన్నదే వేదం, నేను నచ్చినట్టు నేనుంటే నాకు నచ్చినట్టు చేస్తానని మీరు అనుకుంటే, దేవుడు దెబ్బ కొడితే, దేవుడికి కోపం వస్తే, దేవుడి ఉగ్రత దిగితే మన బ్రతుకులు, మన జీవితం, మన సాక్ష్యము, మన సేవ మొత్తం ఆ నేలకు పడిపోద్ది, నేలమట్టం అయిపోద్ది. ఈరోజు చాలామంది సేవకులు కూడా నేను అది చేశాను, నేను ఇది చేశాను, నేను గొప్పవాడిని, నేను అది చేస్తే నేను ఇది చేశాను, నేను గొప్ప గొప్ప సేవకులతో కలిశాను, నేను గొప్ప గొప్ప అద్భుతాలు చేశాను, నా వల్ల ఇది జరిగిందని చాలామంది గర్వించి ఈరోజు నవ్వుల పాలైపోయారు. ఈరోజు దేనికి పనికి రాకుండా అయిపోయారండి. ఈరోజు దేవుని చేతిలో వాడబడకుండా అయిపోయారు. దేవునికి ఉపయోగపడని పాత్రలాగా మిగిలారు. కారణం ఏంటి? కారణం ఏంటి? గర్వించి గర్వించి పరలోకంలో దేవదూతలు సిగ్గుపడుతున్నారండి. ఏంటి ప్రభా మీ సేవకుడు ఏంటి అలా చేస్తున్నాడు, నీ నామానికి అవమానకరం కదని. చూడండి దేవుడి ప్రజలారా, మనము చేసేది మన ప్రజల ఎదుట మనకు ఘనత ఉంటుంది, మనకు సంతోషంగా ఉంటుంది, మనం చేసేది మనకు ఆనందంగానే ఉండొచ్చు. కానీ మనల్ని బట్టి దేవుడు సంతోషిస్తున్నాడా? మనల్ని బట్టి దేవుడు బాధపడుతున్నాడా? మనల్ని బట్టి దేవుని ఆత్మ దుఃఖపడుతుందా, సంతోషపడుతుందా అన్నటువంటి ఇంకిత జ్ఞానం అనేది మనకు ఉండాలండి, ఉండాలి. సేవకులమైన మనకు, సేవకులమైన మీకు కఠినమైన తీర్పు అన్నాడు దేవుడు. మీలో అనేకులు బోధకులు కాకుండా కూడా బోధకులమైన మీకు కఠినమైన తీర్పు అన్నాడు. ఎందుకన్నాడు కఠినమైన తీర్పు? మనుషుల ఎదుట సాక్ష్యాన్ని కాపాడుకోవాలి, దేవుని ఘనపరచాలి, దేవుని స్తుతించాలి, దేవుని మహిమపరచాలి. దేవుని నామాన్ని అవమానాల పాలు చేస్తూ ఆడుతూ పాడుతూ వ్యర్థమైన జబర్దస్త్లో టీంలోకి వెళ్ళి లోకానుసారమైనటువంటి లోకానుసారమైన సుఖభోగాలు, లోకానుసారమైన ఆటపాటలు, లోకానుసారమైన సంతోషాలలోకి దేవుడు వెళ్ళమని చెప్పలేదు కదా. వెలుక్కు చీకటికి పొత్తెక్కడదన్నాడు, అవిశ్వాసికి విశ్వాసితో పాలెక్కడదన్నాడు.
అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడ తిన్నాడు, వెలుగు చీకటికి ఏమి పొత్తు అన్నాడు. ఏం అది మర్చిపోయారా? ఈరోజు మీరు అనుకుంటున్నారు నేను ఏదో చేశాను, నాకు ఘనత వచ్చింది, అనేకులు నేను ఈరోజు ప్రపంచానికి తెలిసిపోయాను, ఈరోజు నేను ఏదో అనుకుంటున్నావు. కానీ దేవుని ఉగ్రత నీ మీదకి దిగితే నీ పరిస్థితి, నీ సంఘ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి, ఆలోచించండి. సేవకులమైన మనము మాట్లాడే విషయంలో, మన ప్రవర్తన విషయంలో, చూసే విషయంలో, ప్రతి విషయంలో మనం ఆలోచించాలి. ఒకటికి 100 సార్లు ఆలోచించాలి. నేను చేసేది దేవునికి ఇష్టమైనదా కాదా? నేను చేసే పని వలన దేవునికి అవమానం జరుగుతుందా, ఘనత జరుగుతుందా? నా వలన దేవుడు మహిమపరచబడుతున్నాడా, ఘనపరచబడుతున్నాడా, కీర్తించబడుతున్నాడా, లేక ప్రభు నవ్వుల పాలవుతున్నాడా, ప్రభు దూషించబడుతున్నాడా, అసలు ప్రభు ఆత్మ సంతోషిస్తుందా, పరిశుద్ధాత్ముడు నన్ను బట్టి ఆనందిస్తున్నాడా అన్న విషయం మర్చిపోకూడదండి. ఆ డాన్సులు ఏంటి, ఆ ఎగుర్లు ఏంటి, అసలు ఏంటండి, అసలు చూస్తేనే పిచ్చెక్కిపోతుందండి. మీకు తెలుసో తెలియదు కానీ ఆ వీడియోని ఒక నిమిషం 2 నిమిషాలు చూసేసి నేనే ఎంతో బాధపడి చాలా వేదన పడి ఏంట్రా ఇలా తయారైపోయారు, అసలు దేవునామాన్ని ఇలా అవమానాల పాలు చేస్తున్నాడు ఈ సేవకుడు. ఒకప్పుడు ఈ సేవకుని మీద, ఈ మీసాల గురువప్ప మీద నాకు ఎంతో మంచి అభిప్రాయం ఉండేదండి, ఉండేది. నేను కూడా మా సంఘాన్ని పిలిపించి తన సాక్ష్యం చెప్పించాలనుకున్నాను. ఎందుకంటే ఎంతో కాలం నుండి దేవుని చేతిలో వాడబడుతున్నాడు, కోయ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి, మంచి సాక్ష్యం ఉంది, చక్కటి పాటల్ని దేవుడిచ్చాడు, ఆ దేవుని మహిమపరుస్తున్నాడు అనుకున్నాము. కానీ ఆ ఒక పాటతో హైలైట్ అయిపోయేసరికి, ఒక పాట ఒక రేంజ్లో వెళ్ళిపోయేసరికనే పాపం తనకు గర్వం వచ్చిందో అహంకారం వచ్చిందో తెలియదులే, కానీ అది ప్రజలకు తెలుసు, మీకు తెలుసు. కానీ చూడండి నా దేవుడు ప్రజలారా, దేవుని నామాన్ని ఎంతగా ఎదిగాడో అంతగా దేవుని నామాన్ని అవమానించాడండి. దేవుని నామాన్ని అవమానించాడు. అసలు ఎంత బాధ, ఎంత విడ్డూరం అండి. క్రైస్తవ్యానికి తీరని ఒక మచ్చను తెచ్చిపెట్టాడు ఈరోజు. సేవకులంటే ఇలా ఉంటారా అని ఈరోజు ప్రతి వాడు, ప్రతి ఒక్కడు, ప్రతి ఎదవ కూడా ఆ పాటను పెట్టుకొని రీల్స్ చేస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు, జోకులు చేస్తున్నారు. ఏ దేవుడు అంటే భయం లేదా? దేవుని పాటలకు ఒక విలువ ఉందండి, ఒక ప్రత్యేకత ఉందండి. దేవుని పాటలు ఒక ఆత్మీయ స్థితిలో ఎదగడానికి ఆ కృపతో నింపబడినటువంటి పాటల్ని ఈరోజు మీరు వాటిని ఏం చేశారో తెలుసా? వ్యర్థమైనటువంటి ప్రోగ్రామ్స్లోకి వెళ్ళి వ్యర్థమైన వాళ్ళతో స్నేహం చేసుకొని సంబంధాలు కలుపుకొని ఏదో దేవునికి ఘనత అవమానం అనుకున్నారే కానీ దేవుని పరువును తీస్తున్నారన్న విషయం మీరు మర్చిపోతున్నారు. కనీసం సేవకులకు కనీసం ఇంకిత జ్ఞానం అనేది ఉండాలి, బుద్ధి ఉండాలి, సెన్స్ ఉండాలి, మైండ్ ఉండాలి. నేనేం చేస్తున్నాను, నా ప్రవర్తన, నా జీవితం ఎలా ఉంది, నేను ఇది చేయాలన్నా వద్దా అనే ఆలోచన ఉండాలి. దేవుడు నాకు అధికారం ఇచ్చాడని ఇష్టానుసారంగా ఎగిరితే, ఇష్టానుసారంగా ఆడితే, ఇష్టానుసారంగా పాడితే, దేవుని ఉగ్రత దిగితే, దేవుని కోపం దిగితే నీ పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి? మన దేవుడు రోషం కలిగిన దేవుడు అండి.
ఆయన చూస్తూ ఊరుకోడు. ఆయన అన్యాయాన్ని న్యాయమని, న్యాయాన్ని అన్యాయమని ఆయన కవర్ చేయడు. కొంతమంది మనుషులు వారికి సపోర్టుగా చేసి వాళ్ళని వెనకడుగు వేస్తూ ఉండొచ్చు, కానీ అది అవమానమే కదా. ఇప్పుడు తప్పు చిన్నవాళ్ళు చేసిన పెద్దవాళ్ళు చేసిన తప్పు తప్పే, సేవకుడు చేసిన విశ్వాసి చేసిన తప్పే. కానీ అద్భుతమైన విషయం ఏంటో తెలుసా? సేవకులమైన మీకు కఠినమైన తీర్పు ఉందంట. సేవకులమైన మనకు, సేవకులమైన మీకు రెండంతల తీర్పు ఉంది. సేవకులకి ఎన్ని తీర్పులు ఉన్నాయట? 2 తీర్పులు ఉన్నాయట. రెండంతల తీర్పు ఉందట. ఆ విషయాన్ని చాలామంది మర్చిపోతున్నారు. దేవుడు నన్ను వదిలేస్తారులే, దేవుడు మర్చిపోతారులే అనుకుంటున్నారు. కానీ నా దేవుడు ప్రజలారా, దేవుని నామానికి అవమానం తెచ్చే ఏ ఒక్కడిని ఏ ఒక్కరిని ప్రభు విడిచి పెట్టడు. జాగ్రత్త, జాగ్రత్త. భక్తితో, భయముతో, అనుకువతో, జాలి, దయ, ప్రేమతో ఆయన పాదాల చింత ప్రార్థిస్తూ కృపను పొందుకొని మీరు దేవుని సేవ చేయాలని నేను మనవి చేయుచున్నాను. నేను అందరినీ కాదండి, దేవునికి భయపడే వాళ్ళు ఉన్నారు, దేవుని ప్రేమించే వాళ్ళు ఉన్నారు, దేవుని గణపరిచే వాళ్ళు ఉన్నారు. ఏ రోజు కూడా ఉండి లేని పరిస్థితులలో సేవ చేస్తూ సెకండ్ హ్యాండ్ బట్టలు కొనుక్కుంటూ ఆ వేదన పడుతూ ఎవరితో చెప్పుకోలేక కష్టాలు, కన్నీళ్ళు, దరిద్రత, వేదన, బాధలలో కూడా నమ్మకమైన సేవకులుగా ఉన్నారండి ఈరోజు ఉన్నారు. ఇప్పటి వరకు మీసాల గురవప్ప గారు అనే దైవజనుడి మీద నాకు మంచి అభిప్రాయం ఉంది. కానీ ఇప్పుడేం లేదని కాదు, కానీ నా దేవుడు ప్రజలారా, చేసిన కొన్ని పనుల వలన అసహ్యం పుడుతుంది. ఆ పేరంటేనే హృదయం వేదన పడుతుంది, బాధపడుతుంది. ఒక సేవకుడిగా, ఒక మనిషిగా నేనెంత బాధపడి అంత వేదన పడితే, మరి మన కొరకు ప్రాణం పెట్టి రక్తము కార్చి పునరుత్థానుడై తిరిగి లేచిన దేవుడు నువ్వు తన నామాన్ని ఘనపరచాలని, అనేకులను సువార్తను ప్రకటించి దేవుని రాజ్యానికి నడిపించాలని, నశించిపోయే ఆత్మలకు సువార్తను ప్రకటించాలనే కదా దేవుడు నీకు చక్కటి సాక్ష్యాన్ని ఇచ్చాడు, మంచి స్వరాన్ని ఇచ్చాడు, చక్కటి పాటలను ఇచ్చాడు. అన్ని జనుల దగ్గరికి వెళ్ళి దేవుడు ఆ జబర్దస్త్ ప్రోగ్రామ్స్ దగ్గరికి వెళ్ళి డాన్సులు చేయమని చెప్పాడా మిమ్మల్ని? వారితో కలిసి సరసోక్తులు చేయమని చెప్పాడా? కనీసం ఎంత అవమానం అండి. వాళ్ళు వచ్చి వెనక నుంచి కౌగిలించుకున్నా కానీ, చెప్పకూడదు, కౌగిలించుకున్నా కానీ సంతోషిస్తున్నాడు, సంతోషిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు, నవ్వుతున్నాడు. సుధీర్తో కలిసి బాబా బామ్మర్దిని అనిపించుకుంటున్నాడు. ఏంటండి వరుసలు ఏంటండి? మనం ఎవరమండి? క్రీస్తు రక్తం చేత కడగబడిన మనం ప్రతి ఒక్కరం సహోదరులం, సహోదరులం. పురుషులైతే సహోదరుడు, స్త్రీలైతే సహోదరులు, అన్నా చెల్లె, అన్నా అక్క, అంతే. బావ బామ్మర్ది, ఒరే అన్నదం, ఈ బంధాలు ఎక్కడి అండి? ఎక్కడి అండి? ఇది మర్చిపోయారా మీరు దైవజనుడా? చాలా తప్పు. ఇకనైనా మీ ప్రవర్తనని మార్చుకోకుంటే, నీ పద్ధతిని మార్చుకోకుంటే నీ పరిస్థితులు ఎలా ఉంటాయో చూడు. ఇప్పటికే దేవుని నామం 99% అవమానాల పాలైంది. దాని వలన దేవుని నుంచి ఎలాంటి ఉగ్రత వస్తుందో నాకైతే తెలియదు. కానీ దాన్ని అనుభవించే ముందు ఈరోజు మనం చేసే మంచి అయినా చెడైనా బాగానే ఉంటుంది. కానీ ప్రతిఫలము అనుభవించేటప్పుడు ఆ పరిస్థితులు ఘోరంగా ఉంటాయండి. ఈ రోజు ఎవరికైనా ఎవరినైనా దూషించవచ్చు, ఎవరినైనా తిట్టొచ్చు, ఎవరినైనా ఎగతాళి చేయొచ్చు. కానీ దేవుని ఉగ్రత, దేవుడి కోపం మన మీదకి వచ్చినప్పుడు, మన కుటుంబం మీదకి వచ్చినప్పుడు, దానిని మనం అనుభవిస్తున్నప్పుడు, అయ్యో నా బ్రతికెందుకు ఇలా అయిపోయింది, నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, నేను ఏ తప్పు చేశాను అని జీవితాంతం దేవుడి సన్నిధిలో మొరపెట్టి ఆ ప్రాధేయపడి బ్రతిమలాడినా కొన్నిసార్లు జవాబు రాదు, జవాబు రాదు. కనుక ఇకనైనా భయభక్తులతో ఉండండి. వ్యర్థమైన ప్రోగ్రామ్స్, వ్యర్థమైన జబర్దస్తులని, వ్యర్థమైన వాటి జోలికి వెళ్ళి దేవుని నామానికి అవమానాల పాలు చేయకండి. వీడియో చూస్తున్న మీలో ఎవరైనా సేవకులమైన మిమ్మల్ని నేను ఏదైనా మాట్లాడే విషయంలో, మాట్లాడే తీరు విషయంలో మీకు ఏమైనా హాని జరిగితే, మీరేమైనా బాధపడితే నన్ను క్షమించండి. ఏదో చూసి తట్టుకోలేక హృదయ వేదనతో నా మాటల్ని మీతో పంచుకున్నాను. మీరు మంచి మనసుతో క్షమిస్తారని ప్రభు సన్నిధిలో మిమ్మల్ని అందరినీ బ్రతిమలాడుచున్నాను. దయచేసి మీరు మంచి సేవ చేయాలి, యథార్థమైన సేవ చేయాలి, నశించిపోయే ఆత్మలను సువార్త ప్రకటించాలి. అనేకులు నశించిపోతున్నారు, అనేకులు త్రాగుబోతులు, వ్యభిచారులు, దొంగలు, మాంత్రికులు, అనేకులు కుటుంబాలను చెడగొట్టి వాయు వరుసలు కూడా పాపం చేసే వాళ్ళు అనేకులు ఉన్నారు. సువార్తను ప్రకటించండి. మీకు ఇచ్చిన మంచి సాక్ష్యం అండి, మీ సాక్ష్యాన్ని కాపాడుకోండి. మీరు ఈ భూమి మీద ప్రభువుని స్తుతిస్తే, ప్రభువుని ఘనపరిస్తే, ఆయనని మీరు సంతోషపరిస్తే, దేవుని నామాన్ని ఘనపరిస్తే, మీరు దేవుని సంతోషించేలాగున మీ ప్రవర్తన కలిగి మీరు జీవిస్తే, దేవుని నామానికి మీరు ఒక మహిమను తెస్తే, పరలోకంలో ఆయన ఏమిస్తాడు తెలుసా మీకు? జీవ కిరీటాలు ఇస్తాడు, మహిమ కిరీటాలు ఇస్తాడు, అక్షయ కిరీటాలు ఇస్తాడన్న విషయం మీకు తెలుసా? క్షణకాలపు మనుషుల పొగడ్తల కొరకు ఎందుకండి దేవుని చిత్తాన్ని, దేవుని ప్రణాళికను అవమానాల పాలు చేయకండి. ఇకనైనా మారు మనసు పొంది దేవుని ప్రేమించండి, ప్రభు పాదాల చెంత ప్రార్థించండి. దేవుడు తప్పక మిమ్మల్ని క్షమిస్తాడు. ఇకనైనా సరే మీరు బహుబలంగా మీరు వాడబడాలనే దేవుని చేతిలో నా కోరిక తప్ప మిమ్మల్ని ఏదో దూషించాలి, మిమ్మల్ని ఏదో తిట్టాలని కాదు. ఎవరైనా సేవకులు కూడా మీరు కూడా అలాంటి వారిని మీరు తప్పు చేస్తే ఎవరైనా తప్పు తప్పు అని ఖండించండి. తప్పు చేసేవారిని వెనకేసుకు రాకండి, ఇంకొక తప్పు చేయకుండా. కాబట్టి నా దేవుడు ప్రజలారా, ఇకనైనా వారి కొరకు మనం తప్పిపోయే వారి కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు వారిని క్షమించి కనకరించలాగున, మరలా దేవుని సేవలో వాడబడలాగున మీరందరూ ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. మీకు ఏదైనా ప్రార్థన అవసరాలు ఉంటే బ్రదర్ రాజ్ కుమార్ 9963724327 మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి. మీ ప్రతి ఒక్కరి అవసరతల కొరకు ప్రభుపాద సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తాం. దేవునికి స్తోత్రం. మరి ఒక వీడియోతో కలుద్దాం. అందరికీ వందనాలు. Praise Lord. దేవునికి స్తోత్రం.